నమస్తే అందరికీ, Harika's happy vlogs ఛానల్కి స్వాగతం. ఈరోజు day twenty six of Vishnu Sahasranama పారాయణం. ఈరోజు ఒక చక్కటి పూజా ప్రసాదం అటుకులతో కుడుములు తయారు చేసుకుందాం. ఇవి చూడ్డానికి ఎంత అందంగా ఉన్నాయో రుచి కూడా అంతే బాగున్నాయి. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేయాలో చూద్దామా? ఒక కప్పు మందంగా ఉన్న అటుకులు తీసుకుని నీట్గా కడిగి వాటర్ పోసుకుని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. ఒక కప్పు అటుకులకి పావు కప్పు పచ్చిశనగపప్పు తీసుకుని ఒకసారి కడిగి వాటర్ పోసుకుని సాల్ట్ యాడ్ చేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో కొబ్బరి ముక్కలను గ్రైండ్ చేసుకుని అలాగే ఒక క్యారెట్ని తురుముకుని పక్కన పెట్టుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ నానిన అటుకుల్ని వాటర్లో నుంచి పిండేసి బౌల్లోకి తీసుకోవాలి. అటుకులు ఇలా పొడి పొడిగా ఉంటే కుడుములు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి చిటపటలాడిన తర్వాత చిటికెడు ఇంగువ యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. సన్నగా తరిగిన అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకున్న తర్వాత తురుముకున్న క్యారెట్ని యాడ్ చేసుకోవాలి. క్యారెట్ ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు అటుకులకి త్రీ ఫోర్త్ కప్ కొబ్బరి తురుము వేసుకుని కొబ్బరిలో పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం ఉడికించుకున్న పచ్చిశనగపప్పు వేసుకుని కలుపుకున్న తర్వాత నానబెట్టిన అటుకులు వేసి మిక్చర్ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుని బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టీమర్లో ఒక ప్లేటుకు నెయ్యి రాసి అటుకుల్ని చిన్న చిన్న లడ్డూల్లా చేసుకుని ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇవి వినాయక చవితికి, శంకర్ చతుర్థి లాంటి పండుగల్లో స్పెషల్గా చేస్తారు. ఇవి పూజకి ప్రసాదంగానే కాదు, మన ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. ఇలాంటి హెల్దీ రెసిపీస్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉన్నాయో చెప్పండి. అటుకులు కుడుముల్ని నైవేద్యంగా పెట్టుకుని విష్ణు సహస్రనామం చదువుకున్నాను.
సుప్రసాద ప్రసన్నాత్మా విశ్వధృక్ విశ్వభుగ్విభుః సత్కర్తా సత్కృతః సాధుర్జహ్నుర్నారాయణో నరః.
ఇది ట్వంటీ సిక్స్ శ్లోక విష్ణు సహస్రనామంలో. అందరూ విష్ణు సహస్రనామాన్ని నేర్చుకుని చదువుకుంటారని కోరుకుంటూ ఇంకో ఇంట్రెస్టింగ్ ప్రసాదం రెసిపీతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.